హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు CRK videos one six. ఈరోజు వీడియోలో నాసిక్కు సంబంధించి టమాటా ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఏమి ఎట్లా తెలియజేస్తాను. హిందుస్థాన్ అగ్రో ప్రోడక్ట్స్ గురించి కూడా మీకు చివరిలో చెప్తానండి. మూడు నాలుగు రోజుల్లో రిజల్ట్ అనేది బాగా కనబడుతుంది. నచ్చితే వాడుకోండి, నచ్చకపోతే మీ డబ్బులు వాపస్ చేస్తామంటున్నారు. మిగతా వివరాలన్నీ చివరిలో చెప్తాను. ఇంకా ముందుగా ఇరవయో తారీఖు జూన్ నెల రెండు వేల ఇరవై ఐదు నాసిక్లో ధరలు చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి మొదలై రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై వరకు ధరలు అయితే నడుస్తున్నాయండి. One fifty to four fifty ఇవి నాసిక్ సంబంధించి టమాటా ధరల వివరాలు. ఇంకా మనం మదనపల్లి దిగుమతి ఎంత వచ్చింది, ఏమి ఎట్లా అనేసి అయితే మరో వీడియోలో తెలియజేస్తాను. అందరూ లైక్ కొట్టేసి కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టేసుకోండి. ఇంకా మనం హిందుస్థాన్ అగ్రో ప్రోడక్ట్స్ గురించి తెలుసుకుందాం.
హిందుస్థాన్ అగ్రో ప్రోడక్ట్స్ ఒకసారి వాడి చూడండి, నచ్చితే మళ్ళీ మళ్ళీ వాడుకోండి, నచ్చలేదంటే మీ డబ్బులు వాపస్ చేస్తామని అయితే చెప్తున్నారు. ముందుగా బ్లాక్ ట్రిప్స్, తెల్లదోమ, పచ్చదోమ, పురుగులు, అలాగే నల్లి, పూతల పురుగు, వీటికైతే ఈ హిండ్ ఫ్లై అనేది బాగా ఉపయోగపడుతుందండి. ఇంకా రెండో ప్రోడక్ట్ విషయానికి వచ్చినట్లయితే ఫ్లవరింగ్కి, కాయ గ్రోత్కి, అలాగే కాండం గ్రోత్కి, మొక్క గ్రోత్కి ఈ శక్తి ప్రోడక్ట్ అనేది బాగా ఉపయోగపడుతుందండి. ఇక మూడో ప్రోడక్ట్గా ట్రిపుల్ నైన్ అండి. ఇది వచ్చేసి మీకు బూడిద తెగులు, ఎర్ర తెగులు, అలాగే కాండాకుల తెగులు, అలాగే పూత రాలిపోకుండా ఉండడానికి ఈ ట్రిపుల్ నైన్ అనేది బాగా ఉపయోగపడుతుంది. ఓకే, ఇక మన ఛానల్ పేరు చెబితే మీకు ఎంతో కొంత డిస్కౌంట్ అనేది ఇస్తారు. మన ఛానల్ పేరు CRK videos one six, ఇది గుర్తుపెట్టుకోండి. ఇంకా మిగతా వివరాల కోసం పైన నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి.